ఓం శ్రీ గురుభ్యో నమః. సో మీతో నా ఒక అరుణాచల అనుభూతులు నేను గత ఎపిసోడ్స్ ద్వారా పంచుకుంటూ ఉన్నాను. సో ఈ ఎపిసోడ్లో కూడా పరమేశ్వరుడు నాకు ధైర్యం చెప్పిన విధానాన్ని నేను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. సో మీ అందరికీ చెప్పాను గత ఎపిసోడ్లో నేను ఎలా సన్యాసం తీసుకున్నాను అరుణాచలంలో అని. అయితే సన్యాసం అయితే తీసుకున్నానే కానీ ఎందుకో తెలియని భయం. ఎందుకంటే నిజానికి సన్యాసం అనేది ఒక శాస్త్రోక్త విధానంలో గురువుల యొక్క అనుగ్రహంతో వారి యొక్క ఆశీస్సులతో వారి సమక్షంలో జరగాలి. బట్ నా జీవితంలో అలా జరగలేదు. ఎందుకనేది కూడా నేను మీకు తెలియజేశాను. సో ఈ యొక్క పరిస్థితిలో సెకండ్ వేవ్ టైంలో సో ఇలా ఎవరికి తెలియకుండా గురువుల యొక్క అనుగ్రహం, గురువుల యొక్క పరంపరాగతమైనటువంటి ఆ పద్ధతి కూడా ఆచరించకుండా సో నాకు నేనుగానే ఈ దీక్షను తీసుకున్నానే. ఇది నిజానికి శాస్త్ర విరుద్ధం. సో నేను ఇలా సన్యాసం తీసుకున్నానంటే నా తల్లిదండ్రులు దాన్ని ఎలా తీసుకుంటారు, సమాజం దీన్ని ఎలా యాక్సెప్ట్ చేస్తుంది, కాకినాడ వచ్చాక నేను నా ఒక యోగ జీవితాన్ని మరలా నేను మొదలు పెట్టొచ్చా, సమాజంలో ఏవైనా ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సి వస్తుందేమో అని అనేక రకాలైనటువంటి భయాలు నన్ను వెంటాడడం జరిగింది. దీక్ష తీసుకున్న కొద్ది రోజుల పాటు ఏదేదో తెలియని అనుమానం, సమాజంలో ఎలా వెళ్ళాలి, స ఎట్లా నాకు ఒక గురు పరంపర లేదేసి ఎవరైనా మీ గురువుగారు ఎవరంటే ఎట్లా సమాధానం చెప్పాలి, సో ఇవన్నీ కూడా రకరకాలైనటువంటి ప్రశ్నలు నన్ను వేధిస్తూ ఉన్నాయి. సో ఈ భయం, ఈ నాగరాజుగా ఉన్న నేను సచ్చిదానంద యోగిగా ఒక సన్యాసిలా సమాజంలో ఎలా బ్రతకాలి, సో దానికి సంబంధించినటువంటి పరిస్థితుల్ని, లేదంటే ఈ కొత్త జీవితంలో కొత్త నియమాలతో కూడుకున్నటువంటి ఈ జీవితాన్ని సొసైటీ ఎలా చూస్తుంది, ఏదో తెలియనటువంటి అనేక భయాలు మనసులో రకరకాల ప్రశ్నల రూపంలో నన్ను వేధించడం జరిగింది. ఎందుకో తెలియని ఒక భయం ఆవరించింది నాకు. సో ఇట్లా జరుగుతూ ఉంది. ఎప్పట్లానే రోజు కూడా గిరి ప్రదక్షిణ చేయడం అనేది కూడా జరుగుతుంది. మండల కాలం ఉండాలని నిర్ణయించుకున్న ఆ మండల కాలంలో ఎవ్రీడే కూడా గిరి ప్రదక్షిణ చేస్తూ ఉన్నాను. అటువంటి సమయంలో దీక్ష తీసుకున్న తర్వాత ఈ విధమైనటువంటి మానసిక పరిస్థితిలో ఉన్నప్పుడు గిరి ప్రదక్షిణ చేస్తూ ఉన్నాను. మీకు అరుణాచలంలో గిరి ప్రదక్షిణలో నైరుతి లింగం అని ఉంటుంది. నైరుతి లింగం దగ్గర మనం కూర్చొని ధ్యానం చేస్తే ఆ భగవంతుడు దాన్ని వింటాడని, దానికి సమాధానం చెప్తారు అని చెప్పేసి మనకి అరుణాచల మహత్యంలో చెప్తారు. సరే, ఎందుకో తెలియని ఈ భయం నన్ను వేధిస్తుంది కదా, సో ఆ పరమేశ్వరుడితోనే నా ఒక సమస్యని నివేదించుకుంటాను అనిపించి ఆ నైరుతి లింగం వద్ద కూర్చొని కొద్దిసేపు ధ్యానం చేయడం జరిగింది. స్వామి, సో ఎవరికి తెలియని పరిస్థితిలో నా తల్లిదండ్రులు కానీ సమాజాన్ని కానీ ఎవరికి చెప్పకుండా నేను ఇక్కడికి రావడం జరిగింది.
నీ అనుగ్రహం ఉందనే నమ్మకం ఒక్కటి తప్ప నేను చేస్తున్న తప్పు ఒప్పు అనేది కూడా నాకు తెలియదు దేవా. సో నా పరిస్థితి ఎలా ఉండబోతుంది, భవిష్యత్తులో నేను ఏవైనా సమస్యలు ఎదుర్కొంటే దాన్ని నేను ఎలా దాన్ని భరించగలను అనేటువంటి పరిస్థితిలో ఆయన దగ్గర కూర్చొని ఆయన మానసికంగా ఆయన ప్రార్థిస్తూ ధ్యానం చేయడం జరిగింది. మీరు చెప్తే నమ్మరు, ఆయన అట్లా ధ్యానం చేసి ఆ నైరుతి లింగం కొద్దిగా లోపలికి ఉంటుంది, అట్లా నడుచుకుంటూ మళ్ళీ ఈ గిరివలయం రోడ్డు ఎక్కేటప్పుడు సో ఆ ఒక్క దేవాలయానికి ఎదురుగా ఉండేటువంటి అవతల వైపు కుడివైపు ఒక సన్యాసి ఒక ఆయన అక్కడ టేబుల్ మీద కూర్చొని నన్ను పిలుస్తూ ఉన్నారన్నమాట. సో నన్ను అట్లా ఆయన రమ్మని పిలుస్తూ ఉన్నారన్నమాట హిందీలో. అయితే ఎవరో, ఎందుకంటే arunachalamలో మనం చూస్తే చాలామంది భిక్షాటన చేస్తూ ఈ డ్రెస్ కోడ్లో కనిపిస్తుంటారు, ఎవరో భిక్షాటన చేసే వ్యక్తిని నేను పట్టించుకోలేదు, వెళ్ళిపోతున్నాను అని చాలా గట్టిగా పిలుస్తున్నారన్నమాట. ఏంటి ఈయన నన్ను పిలుస్తున్నారు, ఏమై ఉంటుందని చెప్పి ఆయన దగ్గరికి వెళ్ళడం జరిగింది. వెళ్తే ఆయన నన్ను కూర్చోండి అన్నారు. ఆయన అడిగారన్నమాట, మీరు ఎవరు, ఎక్కడి నుండి వచ్చారు అని అడిగారన్నమాట. ఇలా చెప్పాను, ఆంధ్రా నుండి వచ్చానండి అని. ఎందుకంత విషాదంగా బాధగా ఉన్నావు, ఏమైంది అని అడిగారు. అయితే ఆయన ఎవరో నాకు తెలియదు, నాకు అదంతా చెప్పడం అంత మంచిది కాదు కాబట్టి నేను ఏం సమాధానం చెప్పలే, మౌనంగానే ఉన్నాను. అప్పుడు ఆయన నన్ను గ్రహించి ఆయన అన్నారు, సో నువ్వు నమ్ముకున్నది మహాదేవుణ్ణి, మహాదేవుడు అంటే ఈ సృష్టిలో అత్యంత శక్తివంతుడు, అటువంటి మహాదేవుణ్ణి నమ్ముకున్న నువ్వు ఎందుకు బాధపడుతున్నావు, ఏమవుతుందని నీ భయం? ఎటువంటి భయం నీకు అవసరం లేదు, నీ యందు ఆ పరమేశ్వరుడు ఉన్నాడు, ఆయన అనుగ్రహంతోనే నీ జీవితం ఇలా మారింది, భయపడకు, నీకు ఏ సమస్య రాదు, మహాదేవుడు నీకు తోడుగా ఉంటాడు, వెళ్ళు నువ్వు ఇక్కడి నుండి అని చెప్పేసి ఆయన గట్టిగా, నువ్వు వెళ్ళు నీకేం కాదు అని చెప్పేసి ఆయన గట్టిగా అరగడం జరిగిందనమాట. సో అట్లా ఆయన ఎప్పుడైతే అంత దీర్ఘమైనటువంటి కంఠంతో నీకేం కాదు నువ్వు వెళ్ళు అని చెప్పేటప్పటికి ఒక్కసారిగా నేను భయపడ్డాను. అంటే ఏంటి ఈయన నా పరిస్థితి ఈయనకి ఎలా తెలుసు, నేను అక్కడెక్కడ గుడి లోపల కదా కూర్చొని నేను మౌనంగా ఆయన ధ్యానంతో అడిగాని, ఇక్కడ బయట కూర్చునేటువంటి వ్యక్తి నీకేం కాదు, నీ పరిస్థితి అంతా శివుడు గ్రహించాడు, నీకు ఏం అవ్వదు, నువ్వు వెళ్ళు, నీకు ఏ సమస్య రాదు అని ఎందుకు అట్లా అని చెప్పడం నాకు చాలా ఆశ్చర్యానికి గురి చేసింది. సో నేను ఒకవైపు అంత భయం చెందాను, ఇంకొక వైపు భగవంతుడే నాకు ధైర్యం చెప్పాడా ఈయన ద్వారా అని చెప్పి ఒక రకమైనటువంటి ఆనందానికి కూడా గురయ్యాను. సో చాలాసేపు ఆలోచించాక నాకు అనిపించింది, ఆయన ఎవరో కాదు, ఆ సాక్షాత్తు ఆ dakshinamurti, ఆ అరుణాచలేశ్వరుడే నా మనస్సును ఆవరించినటువంటి ఈ భయానికి ఆయన ధైర్యం చెప్తూ నువ్వు చేసింది తప్పు కాదు, నువ్వు వెళ్ళు, నీకు నేను తోడున్నాను అనేటువంటి ఆ జాగ్రత్త చెప్తూ ఆయన నన్ను ముందుకు పంపాలి అనుకున్నాడనే విషయం నాకు గ్రహించాను. సో అప్పుడు నాకు చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే నా భయం ఆ రోజుతో పూర్తిగా వదిలేశాను. సో నాకేం కాదు, ఆ శివుడి యొక్క అనుమతితోనే నా జీవితం ఆధ్యాత్మిక రంగం వైపు మళ్ళింది, కాబట్టి ఆయన నాకు తోడుగా ఉంటాడనే ధైర్యంతో సో నేను ముందుకు సాగిపోయాను. ఈ విధంగా పరమేశ్వరుడు arunachalamలో నేను పొందినటువంటి ఒక మానసిక పరమైనటువంటి భయానికి ధైర్యం చెప్పి నాకు ఎంతో ఓదార్పునిచ్చాడు. తద్వారా నా ఆధ్యాత్మిక సాధన arunachalam ముందుకు వెళ్ళేందుకు ఆయన ఓదార్పునిచ్చి నన్ను ముందుకు తీసుకొచ్చారన్నమాట. కాబట్టి అంత దయామయుడు ఆ పరమేశ్వరుడు. సో ఓం శ్రీ గురుభ్యో నమః.